కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ మీనా కాటన్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. మనకి 100% మీనా కాటన్ అనమాట. దట్టు మీకు ప్యూర్ వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి బయట మార్కెట్ అంతా రీటైల్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 899 అండి. అలాంటిది మీకు ప్యూర్ మీనా కాటన్ శారీస్ కూడా ఓన్లీ హోల్సేల్ ప్రైస్, క్లియర్గా చెప్తున్నాను. ఎన్ని శారీస్ తీసుకున్నా అదే ప్రైస్ అండి, 599. యాక్చువల్గా హోల్సేల్ ప్రైస్ అంటే మినిమం 10 to 20, at least 32 బాక్స్కి వస్తాయి. 32 శారీస్ తీసుకుంటే మీకు ప్రైస్ వచ్చేటప్పటికి 599 పడుతుంది. అలాంటిది మీకు సింగిల్ శారీ కూడా అదే ప్రైస్కి వస్తుందండి. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే పీక్ లెవెల్ ఉందండి, క్లియర్గా చెప్తున్నాను. అసలు చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మినిమం మీరు 4 or 5 years wear చేసినా కూడా క్వాలిటీ ఇలానే ఉంటుంది. లైట్గా లిటిల్ బిట్ ఏంటంటే లైట్గా స్టార్చ్ కానీ ఐరన్ కానీ చేయించుకుంటే క్వాలిటీ ఇంకా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, బోర్డర్ స్టైల్ వచ్చేసింది. శారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ అందరు మీనా కాటన్ అంటారు, లేబులింగ్ అవన్నీ మీకు ఎవరు చూపించరండి, క్లియర్ కట్గా చూపిస్తున్నాను. లేబులింగ్ కూడా అంతే ఉంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అండి. వన్ శారీ కావాలి అంటే వన్ శారీ అయినా తీసేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఏంటంటే డైలీ వేర్కి, గిఫ్టింగ్ పర్పస్కి దేనికైనా చాలా చాలా బాగుంటుంది. అండ్ మంచి లైట్ వెయిట్ ఉంటాయి చీరలు, కాటన్ చీరలు. మనకి వాష్ చేశాక కొంచెం క్లాత్ అనేది తిన్ కూడా అవుతుంది. మినిమం 3-4 టైమ్స్కి వన్స్ లైట్గా స్ట్రాచ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అసలు ఇది చూసారా ఎంత బాగుందో కలర్, స్కై బ్లూ అనుకోండి, శ్రీ గ్రీన్ అనుకోండి, మీ ఇష్టం. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే చాలా డీసెంట్గా అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. పర్టికులర్గా ఒకటని కాదు, అన్నీ చాలా చాలా బాగున్నాయి. అండ్ మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి మనకి కింద వచ్చేసి బోటిల్ గ్రీన్ బోర్డర్ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి వేవ్స్ డిజైన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. శారీస్ అయితే ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగాలేదని లేదు, అన్నీ ఓవరాల్గా అన్ని శారీస్ బాగున్నాయి. నచ్చినవి వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ శారీ కావాలి అన్నా వన్ శారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ కూడా అన్నీ చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్కి the best option అండి. ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్లో అయితే వచ్చేసింది. ఓన్లీ 599. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అలాగే ఎన్ని తీసుకున్న టోటల్ బాక్స్ తీసుకున్నా కూడా ప్రైస్ అయితే తగ్గదు. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ ఐటెం తెచ్చిన తర్వాత వేరే డీలర్ నాకు కాల్ చేశారు, మేడం కొంచెం ప్రైస్ తక్కువ వస్తుంది కావాలా అని. నాకు ప్రైస్ తక్కువ వచ్చినా పర్లేదండి, నేను తీసుకునే వాళ్ళ దగ్గర నేను తీసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. నాకు ఐటమ్ అయితే నచ్చింది అండ్ డిజైన్స్ కూడా నచ్చాయి కాబట్టి నాకు ఏంటంటే నేను ఆ డీలర్ దగ్గరే ఐటమ్ అనేది తీసుకుంటా, ఇంకెక్కడ మళ్ళీ చేంజ్ అనేది ఉండదు అని చెప్పాను. అది ఏంటంటే మనం తీసుకునే డీలర్ ఏంటంటే చాలా చాలా రీజనబుల్గా ఇస్తారండి. యాక్చువల్గా వాళ్ళ హోల్సేల్ షాప్లో మనం ఏ ప్రైస్ అయితే అనౌన్స్ చేసామో మీకు అదే ప్రైస్ ఇస్తున్నా. యాక్చువల్గా ఏంటంటే ఇళ్ళ దగ్గర సేల్ తెచ్చుకొని సేల్ చేసేటప్పుడు కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే మార్జిన్ అనేది వేరే వేసుకొని సేల్ చేస్తాము. బట్ ఈ ఐటెంకి వరకు పర్టికులర్గా హోల్సేల్ షాప్లో ఏదైతే మనం అనౌన్స్ చేసామో 599, నేను అదే మాట మీద స్టాండ్ అయితే అవుతున్నాను. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఏ శారీ కా శారీని ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, ప్లెజెంట్గా ఉన్నాయి శారీస్ కూడా, మంచి ప్లెజెంట్ ఫీల్ అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే డైలీ వేర్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా ఇందాక మనం చూసాం, సేమ్ శారీ ఉన్నట్టుంది కదా, 2 శారీస్ ఉన్నట్టుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి లెహేరియా డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ క్వాలిటీ కానీ చీరలు కానీ ఏది కావాలి అన్నా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం మీకు 100% ప్యూర్ మీనా కాటనే వస్తుంది. నాకు తెలిసి నేను 20 years back Meena cotton saris చూసాము. ఓకే, 20 years back చూసాను నేను. అప్పటి క్వాలిటీకి ఇప్పటి క్వాలిటీకి నేను సేమ్ ఫీల్ అయితే ఉందండి. ఎందుకంటే అలానే ఉంది క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ అనేది ఉండదు, అంత బాగుంటాయి. రెగ్యులర్ యూస్కి the best option. And మంచి బ్రాండెడ్ అంటారు. క్లియర్గా చెప్పాలి అంటే మీనా కాటన్ శారీస్ అంటే మంచి బ్రాండెడ్ శారీస్ అంటారు. కాటన్ శారీస్ కావాలి అని అడిగే వాళ్ళు ఎవరైనా ఏ షాప్కి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ కాటన్ శారీస్లో మీనా కాటన్ శారీస్ ఉన్నాయా అని అడుగుతారు షాప్కి వెళ్ళంగానే. ఎందుకంటే ఆ బ్రాండ్ అనేది అలా నోటెడ్ అయిపోయింది అందరికీ. అండ్ మీకు రీటైల్లో వెళ్ళి హోల్సేల్ షాప్లోనే ఒక్క చీర తీసుకుంటాము, శారీ ప్రైస్ ఎంత అని అడగండి, 899కి తక్కువ మీకు అసలు ఎక్కడా దొరకవు. కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది కూడా చూడండి, శారీ అయితే వైట్ కలర్, కింద బోర్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. అండ్ ప్లెయిన్ వైట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ అయితే సింప్లీ సూపర్బ్ అండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 599 అండి, 599 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. 1 by 1 తీసేస్తున్నాను, చూసుకోండి. నచ్చిన శారీ వెంటనే అయితే పిన్ చేసేసేయండి. డిజైన్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. అండ్ వేర్ చేసినా కూడా అంతే లుక్ ఉంటుందండి, బాగుంటుంది. యాక్చువల్గా డబల్ త్రిబుల్ కొన్ని శారీసే వచ్చాయి, రిమైనింగ్ అన్నీ సింగిల్సే వచ్చాయి.
ఏ చీర నచ్చితే ఆ చీర వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ శారీ నీడ్ ఉంది, వన్ శారీ అయినా తీసేసుకోండి. వన్ శారీ నీడ్ ఉంది అంటే వన్ శారీ అయినా తీసేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుంది. ఏపీఆర్ తెలంగాణ సింగిల్ శారీ షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. 2 శారీ షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. 3 శారీ షిప్పింగ్ వచ్చేసి 130 పడుతుంది. 4 శారీ షిప్పింగ్ వచ్చేసి 150 పడుతుంది. అదర్ స్టేట్స్ వచ్చేసి సింగిల్ శారీ 80 రూపీస్ పడుతుంది. 2 శారీస్ 100 రూపీస్ పడుతుంది. 2 శారీస్ 120 రూపీస్ పడుతుందండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. వీడియో అయిపోగానే తర్వాత మాట్లాడుకుందాం బాబీ పర్సనల్గా. ప్రజెంట్ నన్ను వీడియో తీసుకొని. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ తీసేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ సారీస్ కానీ కలెక్షన్ కానీ అన్నీ బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇంత తక్కువ తక్కువ ప్రైజ్లు ఇచ్చినా కూడా మీ సైడ్ నుండి రెస్పాన్స్ లేకపోతే ఇంకా నేనేం చేయలేను. అసలు క్వాలిటీ కానీ మనది క్వాలిటీ కానీ క్లాత్ కానీ రేట్లు కానీ మనం ఎలా ఇస్తున్నాం ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మంచి మంచి ప్రైజెస్లో ఇస్తున్నాం, మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నాము. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ మీకు ఒక చీరే కావాలి, ఒక చీరే తీసేసుకోండి. 2 తీసుకోవాలి, 3 తీసుకోవాలని రూల్ కూడా లేదండి. ఎప్పుడూ రూల్ పెట్టింది లేదు, కనిపిస్తుంది, ఎప్పుడూ రూల్ పెట్టింది లేదు. కాబట్టి నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అలా అని ఇది పళ్ళు ఓపెన్ చేసి పెట్టండి అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే మీనా కాటన్ అది ఓపెన్ చేస్తే చీర పాడైపోతుంది. మీకు ఎలా ఉందో నేను లేబులింగ్తో సహా అలానే పంపించాలి అనుకుంటున్నా ఈ ఐటమ్ని. కాబట్టి నేను పళ్ళులు అవి పిక్స్ అయితే ఇవ్వలేను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈ సారీ కూడా 2 పీసెస్ ఉన్నట్టుంది, సేమ్ డిజైన్. మనకి లెహేరియా బ్లౌజ్ కూడా వచ్చేసింది. అండ్ సారీస్ అయితే చక్కగా ఉన్నాయండి. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది ఈరోజు కలెక్షన్ వీడియో మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.